అభ్యర్థులందరికీ శుభాభినందనలు. మెగా DSC వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఉండేటటువంటి ఉపాధ్యాయ ఖాళీలన్నీ ఒక ఎత్తు అయితే, ఒక కర్నూలు, చిత్తూరు మాత్రం ఒక ఎత్తు. అయితే ఈ వీడియోలో నేను చిత్తూరు జిల్లాలో రెండు వేల పద్దెనిమిది DSCలో ఉండేటటువంటి పోస్టులను ఒక క్రమమైన పద్ధతిలో క్రోడీకరించి రెండు వేల పద్దెనిమిది DSCలో ఓసీకి ఎంత ర్యాంక్ వరకు కట్ అయింది, జనరల్ ఎంత ర్యాంక్ కట్ అయింది, బీసీఏకి, బీసీబీకి, బీసీసీకి, బీసీడీకి, ఎస్సీ, ఎస్టీ, అదే రకంగా రిజర్వేషన్లు అన్నింటిలో ఉండేటటువంటి కట్ ఆఫ్ మార్కులు ఎంత వచ్చినాయి, అప్పుడు ఉండేటటువంటి ఉద్యోగాలు నలభై రెండు ఉద్యోగాల్లో ఎంతవరకు కట్ ఆఫ్ అయింది. ఇప్పుడు చిత్తూరు జిల్లాకు ప్రకటించినటువంటి ఎస్జిటి పోస్టులు తొమ్మిది వందల డెబ్బై ఆరు ప్రాథమికంగా నేను నేను నా అంచనా ప్రకారం నేను చెప్తున్నాను. మరి మీరు చాలా టెన్షన్ పడిపోతున్నారు, భయపడుతున్నారు, బాధపడిపోతున్నారు, ఏదో రకరకాలుగా ప్రెజర్స్ వచ్చేస్తున్నాయి. ఏమీ భయపడద్దు, ప్రణాళిక నీ దగ్గర ఉంటే నువ్వు వంద శాతం జాబ్ కొడతావు. అసలు నలభై రెండు ఉద్యోగాలకు ఈ కటాఫ్లు వస్తే తొమ్మిది వందల డెబ్బై ఆరు ఉద్యోగాలు అంటే దాదాపుగా ఇరవై ఐదు రెట్లు ఎక్కువ ఉద్యోగాలు వచ్చింది చిత్తూరు జిల్లాకు. ఎంతో అద్భుతం ఉంటే తప్ప ఈ జిల్లాకు చెందినటువంటి ముఖ్యమంత్రి కాబట్టి ఆయన దీని ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టి ఇన్ని పోస్టులు ఇవ్వడం జరిగింది. మరి నువ్వు కూడా కాస్త అప్పు, ఎందుకంటే అందుకోలేని స్థాయిలో ఉంది. ఓసీ విద్యార్థులకు కావచ్చు, బీసీ వాళ్ళకు కావచ్చు, ఎక్కడో ఉంది. ఇరవై నాలుగు ర్యాంకు కట్ అయిపోయింది ఓసీ కంటే, గమనించుకో. ఇవన్నీ కూడా నేను వివరిస్తాను. అదే రకంగా మీరు ఒకసారి గమనించండి, ఎస్సీలో మీరు చూస్తే ముప్పై నాలుగో ర్యాంక్ కట్ అయితే ఎస్సీ ఉమెన్ నూట నలభై మార్కులు నూట నలభై ర్యాంక్ కట్ అయిపోయింది లాస్ట్ టైం. అంటే నలభై రెండు ఉద్యోగాల్లో ఎస్సీ ఉమెన్కి నూట నలభైకి కట్ అయిందంటే అసలు తొమ్మిది వందల డెబ్బై ఆరు ఉద్యోగాల్లో ఇంటూ ఇరవై ఐదు వేసుకుంటే దాదాపుగా మూడు వేలు నాలుగు వేలు ర్యాంక్ వరకు వస్తుంది. చిత్తూరు జిల్లాలో మూడు వేలు ర్యాంకుల్లో వస్తే కూడా ఉద్యోగం వస్తుందని మనకు సూచనప్రాయంగా తెలిసిపోతుంది కదా. భయం ఎందుకు? నీ భయమే నిన్నేం చేస్తుందంటే ఒక స్థాయికి తీసుకుని వదిలిపోతుంది. You are the creator of your own destiny అంటాడు స్వామి వివేకానంద. నీ తలరాతకు నువ్వే బాధ్యులు. అవకాశం ఇచ్చింది ప్రభుత్వం, ఉపయోగించుకోకపోవడంలో అసలు ఎస్సీ ఉమెన్ తీసుకో, ఎస్సీ జనరల్ తీసుకో, మీకు ఎవరు అడ్డున్నారు అసలు? ఏ మీకేమన్నా ఓసీ వాళ్ళు అడ్డుస్తున్నారా, బీసీఏ బీసీడీ అడ్డుస్తున్నారా, ఎస్టీ వాళ్ళు అడ్డుస్తున్నారా? ఎవరు అడ్డు రావడంలో అద్భుతమైన అవకాశం కదా, ఎందుకు మనం ఉపయోగించుకోవడం లేదు? మనం రకరకాలైన కారణాలు, వ్యక్తిగత కారణాలు చెప్పే వరకు మనల్ని ఎవరు కాపాడలేరు. ఈ వీడియోలో చక్కగా ఏ రేంజ్ వరకు మనకు ఉద్యోగం రావడానికి అవకాశం ఉంది, ఇప్పుడు పొందకపోతే నువ్వు భవిష్యత్తులో ఇంకా దుర్భరమైన పరిస్థితులు వచ్చేస్తాయి. నెక్స్ట్ DSCలో అసలు ఈ ఈ బంగారు లాంటి ఉద్యోగాలు వస్తాయని నేను కూడా నమ్మలేకపోయా.
దట్టు ఎస్జిటికి రావడం గొప్ప విషయం కదా. కాబట్టి ఇంత అద్భుతమైనటువంటి ర్యాంకులు నేను నా పరిధిలో, ఇది కేవలం అవగాహన కోసం మాత్రమే, అవగాహన కోసం మాత్రమే నా పరిధిలో దీని అన్నింటినీ కూడా క్రోడీకరించి ఇప్పుడు ఉండేటటువంటి ఉద్యోగాలు ఇచ్చినటువంటిది మండల పరిషత్తు గవర్నమెంట్లో ఎనిమిది వందల ముప్పై ఐదు ఉన్నాయి, మున్సిపల్ కార్పొరేషన్లో మన మున్సిపాలిటీలో నూట నలభై ఒకటి ఉన్నాయి, మొత్తం తొమ్మిది వందల డెబ్బై ఆరు ఉద్యోగాలకు ఎంతవరకు మనం పోటీ చేస్తే ఎంతవరకు మనకు అవకాశం ఉంది. ఎందుకంటే ఎక్కడో అందుకోనంత స్థాయిలో ఉంది ఎస్జిటి జాబ్, అది ఇప్పుడు ఆడికి దిగింది. చూడండి, మీరైతే ఇక్కడున్నారు, మీరు ఇక్కడ నిలబడుకొని ఉన్నారు. ఇంతకుముందు ఉద్యోగాలు ఇక్కడికి వచ్చి ఆగిపోయేది, నువ్వు అందుకోవాలన్నా కూడా సాధ్యం కాదు. ఇప్పుడు ఈ ఉద్యోగాలు ఇక్కడ దాకా వచ్చి ఆగిపోయినాయి, ఇంతవరకు వచ్చేస్తున్నాయి. ఒక్క స్టెప్ నువ్వు వేస్తే నువ్వు జాబ్ తెచ్చుకునేస్తావు. ఒక్క అడుగు, నీ ప్రయత్నం ఒక్క అడుగు చేయాలి. ఒక చిత్తూరు జిల్లాకు మాత్రమే ఈ వీడియో ప్రత్యేకంగా, మిగతా వాళ్ళ అవగాహన కోసం దీన్ని పరిశీలించవచ్చు. కర్నూలు కూడా చేస్తా. మరి ఇక్కడ నుంచి ఇక్కడ దాకా కట్ ఆఫ్ మార్కులు తగ్గిందంటే నువ్వు కూడా ఒక్క చెయ్యి పైకేస్తే నువ్వు జాబ్ కొట్టుకుంటావు కదా. నా ప్రయత్నమే లేదు అంటే ఎట్లొస్తుంది జాబు? నీ ప్రయత్నం చెయ్యి. లాస్ట్ ఇయర్ ఒకసారి మీరు గమనించండి, ఒక నూట నలభైకి వచ్చిందండి. ఎవరికి? ఎస్సీ ఉమెన్కి నూట నలభై కట్ ఆఫ్ నూట నలభై ర్యాంకుకి వచ్చింది. అది ఇప్పుడు మీరు గమనించండి. మరి నూట నలభైకి వచ్చింది అంటే నలభై రెండు ఉద్యోగాలు ఎంత గొప్పవారం. భయపడద్దు, ఆలోచన చేయొద్దు, ఇబ్బంది పడద్దు, చాలా ఓపికగా ఈ వీడియో మొత్తం వినండి. దీనికోసం మీరు మూడు పనులు చేయండి. ఈ వీడియోలోకి వెళ్ళడానికి ముందు, అనాలిసిస్ చేయడానికి ముందు మిత్రులారా, రోజుకి తక్కువ కాకుండా పదహారు గంటలు ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేయండి. పదహారు గంటలు ప్లాన్ ఆఫ్ యాక్షన్ తగ్గించొద్దు. పదహారు గంటలు చదవాల్సిందే, ఎందుకంటే మనకున్న సమయం తక్కువ. డేట్లు మారుతాయో మారో మనకు, మారినా అంతే చదవాలా, మారకపోయినా అంతే చదవాలా. ఏదో వంద పోస్టులో యాభై పోస్టులు ఉంటే నేను చెప్పను, కానీ ఇప్పుడు నీకు అవకాశం ఉంది, నువ్వు నిద్రపోకూడదు. ఈ పదహారు గంటలు టైం టేబుల్ వేసుకుని నువ్వు ఇంట్లో కూర్చొని చదువు. నువ్వు ఇంట్లో కూర్చొని సరిపోకపోతే, నీ వల్ల కాకపోతే ఏమాత్రం ఆలోచన చేయకుండా బ్యాగ్ తీసుకొని ఇక్కడికి రా. తిరుపతి శ్రీప్రజ్ఞ నీ కోసం ఎదురు చూస్తుంది. ప్రతిరోజు మీకు ఉండేటటువంటి ప్రణాళికను అద్భుతమైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేస్తున్నాం. మీకు ఉండేటటువంటి ప్రణాళికలో అద్భుతమైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ మనం చేస్తున్నాం. ఎన్ని రోజులకు ఉంటుంది, ఇప్పుడు ఉండేటువంటి సమయాన్ని నేను ప్లాన్ చేసుకుని ఆల్రెడీ ఒకటి రెండు సార్లు కోచింగ్ తీసుకున్న వాళ్ళకి సాధన రివిజన్ టెస్టులు పెడుతున్నాం. ఇరవై ఐదు మెగా గ్రాండ్ టెస్టులు, ప్రతి రెండు రోజులకు ఒక గ్రాండ్ టెస్టు, దాదాపుగా ఐదారు సార్లు చదివించే ప్రణాళిక. పదకొండు మంది రాష్ట్ర స్థాయి ఫ్యాకల్టీలు రాత్రి పగులు కష్టపెడితే ఈ అద్భుతమైనటువంటి పరీక్షలు మీరు రాస్తున్నారు. మీరు ఎక్కడ కూడా భయపడద్దు. ఇది అద్భుతమైనటువంటి ఇరవై ఐదు గ్రాండ్ టెస్టుల్లో మీ టాలెంట్ మొత్తాన్ని పుస్తకాన్ని తిప్పించేస్తా ఆరు సార్లు. ఆఫ్లైన్ ఆన్లైన్ రెండిట్లో. ఆఫ్లైన్లో అయితే నీ నీ ప్రోగ్రెస్ నేను నిన్ను అట్లే ఒలిచి చెప్పేస్తాను. కష్టపడే ఆ తత్వం ఉంటేనే నా దగ్గరకు రా. నేను ఊరికే షో చేసుకుంటా, ఏడంటే ఆడ కూర్చుంటా, హ్యాపీగా ఐస్ క్రీములు తినుకుంటా, ఎంజాయ్ చేసుకుంటా, ఫ్యాన్ కిందనే కూర్చుంటా, ఏసీలో ఉంటే బతుకుతానంటే నువ్వు ఉద్యోగం కోసం రావద్దు.
ఎలా ఉండాలంటే నాకు జాబ్ వచ్చి తీరాల్సిందే సార్, మీరు ఏం చెప్పినా చేస్తాను సార్ అంటే వంద శాతం నేను ట్రై చేస్తాను. అది కూడా కుదరలేదంటే ఎన్ని రోజులు DSC కి ఉందో అన్ని రోజుల్లో ఇప్పుడున్న సమయాన్ని ప్లాన్ చేసుకుని ప్రతిరోజు రాష్ట్ర స్థాయి అధ్యాపకులతో పాటు చెప్పటం నా బాధ్యత. ప్రతిరోజు యాభై మార్కులకు DAILY TESTS పెట్టడం నా బాధ్యత. చూడండి, మీరు కూడా ఈ యాభై మార్కులు DAILY TEST మీరు అద్భుతంగా చూసుంటారు. ప్రతి వారానికి ఒకసారి నూట యాభై మార్కులు WEEKLY GRAND TEST పెట్టడం నా బాధ్యత. సమయం ఎంత ఉందనేది కాదు, నిన్ను ఎంత అద్భుతంగా నేను తీసుకెళ్తున్నాను అనేటటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. అనుక్షణం నీ వెనకనే ఉంటా, ప్రతిరోజు నిన్ను వెంబడిస్తా, ప్రతిరోజు నిన్ను వెంబడించి నీకు ఉద్యోగం వచ్చేదాకా నేను వదిలిపెట్టిన. అయితే నువ్వు నాకు సహకరించాలా? ఇక్కడికి వచ్చేసి నాకు ఉద్యోగం వచ్చినట్టు కుదరదు, నేను చెప్పింది చేయి, నీకన్నా ఎక్కువ కష్టపడుతున్నావు, మరి మీకన్నా ఎక్కువ మేము కష్టపడేటప్పుడు మాలాగా మీరు కష్టపడితే వంద శాతం జాబ్ వస్తుంది. కాబట్టి మీరే చదవడం, ఇంట్లో ఉండి చదవడం ఉత్తమం. లేకపోతే నా దగ్గరకు రా, అది నువ్వు కోచింగ్లో కూర్చుంటావా, రివిజన్ టెస్ట్లలో కూర్చోబెట్టాలన్నా, ఆన్లైన్లో ఇప్పుడు బ్రహ్మాస్త్రం ఈ నోట్స్లు అన్నీ అందులో ఉన్నాయి, అద్భుతంగా రాసుకో, నోట్స్లు అన్నీ ఉన్నాయి, ప్రతి దానికి వీడియో ఉన్నాయి, ప్రతి దానికి డైలీ టెస్ట్లు ఉన్నాయి. కేవలం ఐదు వందల రూపాయలకు మాత్రమే ఇస్తున్నాం, ఇదంతా సర్వీసే, ఐదు వందల రూపాయలకు మాత్రమే ఇస్తున్నాం. అది కుదరలేదు అనుకో, మీకోసం ఈ సాధన రివిజన్ ఇరవై ఐదు గ్రాండ్ టెస్టుల్ని నీకు ఆన్లైన్లో అద్భుతంగా నీకు అందిస్తున్నాం కదా, అక్కడైనా రాసుకో. కాకపోతే ఆన్లైన్ అనేది నీ బాధ్యత, ఆఫ్లైన్ అయితే ఇక్కడ కూర్చోబెట్టుకుని చెప్పే బాధ్యత. మిత్రులారా, వీడియోకి వస్తే లాస్ట్ ఇయర్ ఓసీ జనరల్లో పన్నెండు పోస్టులు ఉన్నాయి, ఓసీ ఉమెన్లో ఆరు పోస్టులు ఉన్నాయి, బీసీఏలు ఒకటి మూడు ఇట్లా మొత్తం లెక్కేసుకుని వస్తే నలభై రెండు పోస్టులు ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది పక్కాగా. మార్కుల గురించి తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎందుకంటే కట్ ఆఫ్ మార్కులు డెబ్బై ఆరు మార్కులకు వచ్చింది ఓసీలో. ఒక్కొక్కదానికి కొద్దిగా రిజర్వేషన్ల ప్రకారం మార్పులు డెబ్బై ఆరు ఉంది, డెబ్బై నాలుగు ఉంది, డెబ్బై మూడు ఉంది. చూడండి, కొన్ని కొన్ని సందర్భాల్లో వస్తూ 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 ఉంది. బీసీడీ ఉమెన్లో చూస్తే డెబ్బై ఆరు కనిపిస్తుంది, బీసీబీ ఉమెన్లో చూస్తే డెబ్బై ఎనిమిది ఉంది, బీసీబీలో డెబ్బై ఎనిమిది ఉంది, బీసీడీలో డెబ్బై ఆరుకు వచ్చింది, బీసీఈ ఉమెన్లో డెబ్బై నాలుగు డెబ్బై నాలుగుకు వచ్చింది, ఎస్సీ ఉమెన్లో చూ చూడండి అరవై తొమ్మిది మార్కులకు వచ్చింది, ఎస్సీ ఉమెన్ అరవై తొమ్మిదికే వచ్చి పడింది. ఇది చూడండి, మీరు TET కలుపుకోను కదా, అరవై తొమ్మిది మార్కులకు వచ్చింది అంటే TET లో నువ్వు కనీసం పదహైదు మార్కులు తెచ్చుకుంటే కూడా ఎక్కడికి ఎంతవరకు తగ్గిపోయింది ఒకసారి గమనించండి. నూట నలభై ర్యాంకుకి వచ్చింది. అదే రకంగా మీరు చూస్తే మీరు ఎస్టీ జనరల్ ఉంది, ఎస్టీ ఉమెన్ ఉంది, నాలుగు వందల యాభై మూడు మార్కులకు వచ్చింది. ఎస్టీ ఉమెన్ నాలుగు వందల యాభై మూడో ర్యాంకు ఎంత, అరవై మూడు మార్కులకే వచ్చింది. ఇది నలభై రెండు ఉద్యోగాల కథ. సరే, అప్పుడు భయపడినారు, చాలామంది బాధపడినారు. ఇప్పుడు ఉద్యోగాలు చూస్తే తొమ్మిది వందల డెబ్బై ఆరు ఉంది కదా, చాలా జాగ్రత్తగా వినండి. తొమ్మిది వందల డెబ్బై ఆరు ఉందంటే నలభై రెండుకి ఇరవై ఐదు రెట్లు ఎక్కువ జాబులు వచ్చినాయి, ఇరవై రెండు రెట్లు జాబులు వచ్చినాయి. ఇరవై రెండు రెట్లు ఎస్జిటి పోస్టులు వచ్చినప్పుడు నీ ప్రయత్నం ఎంతవరకు చేయాలి నువ్వు? చూడండి, అప్రాక్సిమేట్గా వేసుకుందాం, పక్కాగా తర్వాత మాట్లాడదాం. జస్ట్ మిమ్మల్ని మోటివేట్ చేయాలా, మిమ్మల్ని చదివించాలా. ఇంత సులభంగా ఇంత అద్భుతమైన ఉద్యోగం మళ్ళీ వస్తుందా ఒకసారి గమనిద్దాం. ఇంత అద్భుతమైన ఉద్యోగం మళ్ళీ రావడానికి అవకాశం ఉందా? ఏడు సంవత్సరాలు అయిందయ్యా జాబ్ వచ్చి, ఇంకా నువ్వు నిద్రపోతా ఉంటే, ఇంకా నువ్వు పుస్తకం ఎత్తుకొని చదవకపోతే, ఇంకా నువ్వు నిన్ను నువ్వు మోటివేట్ చేసుకోకపోతే ఇంకెవరు మారుస్తారు మీ జీవితాన్ని?
మీ జీవితాన్ని ఎవరు మారుస్తారనుకో, ఎవరో వచ్చి ఎక్కడి నుంచో రారు. పేదవాడ పుట్టడం నీ తప్పు అయితే పేదవాడిగా చనిపోవడం, పేదవాడిగా పుట్టడం అనేటటువంటిది నీ తప్పు కాదు. అయితే పేదవాడిగా చనిపోవడం అనేటువంటిది ఖచ్చితంగా నీ తప్పే. ఎందుకంటే అవకాశాలు ఎంత అద్భు అద్భుతంగా అందిపుచ్చుకోవాలి. అద్భుతం, మేము ఉన్నాంగా, చివరి రోజు వరకు గైడ్ చేస్తున్నాం కదా. మీకు ఏ డౌట్ వచ్చినా దగ్గరుండి మా సొంత బిడ్డలాగా చూసుకుంటున్నాం కదా. మరి చదవడానికి కూడా నువ్వు బాధపడితే ఎట్లా? నోటిఫికేషన్ రాకముందు రాలేదని వచ్చిన తర్వాత ఇంకా ఆలోచన చేస్తా, ఏదో చేసుకుంటా, ఏదో నేను చెప్తున్నాను కదా, పదహారు గంటల టార్గెట్ నువ్వు పెట్టుకొని ఇంట్లో చదువు, నీ వల్ల కాకపోతేనే ఇక్కడ రా. అయితే ఎక్కడైనా నువ్వు పదహారు గంటలు తగ్గిస్తే మాత్రం నువ్వు సక్సెస్ కాలేవు ఈ టైంలో, నా అనుభవంతో చెప్తున్నా. చూడండి, ఇక్కడ ఇరవై నాలుగో ర్యాంకుకి వచ్చింది, ఇంటూ ఇరవై ఐదు వేసుకో. ఇప్పుడు ఉండే పోస్టులకు చెప్పండి, దాదాపు ఐదు వందల నుంచి ఆరు వందల మధ్యలో ఓసీ జనరల్కి వస్తుంది. అంటే నువ్వు ఈ జిల్లాలో ఐదు వందలలోగా నువ్వు ర్యాంకు తెచ్చుకోలేవా? చూడు, ఒక్కసారి ఆలోచన చేయి, తెచ్చుకోలేవా? అందుకే మీరు ఒకసారి ఆలోచించేయండి, మీరు ఒక్కసారి ఆలోచించండి. అదే పరంగా మీరు కానీ గమనించినారంటే బీసీఏ జనరల్ ఉంది, నలభయో ర్యాంక్ వరకు వచ్చింది బీసీజే. ఇరవై ఐదు నాళ్ళ నలభై ఐదు అంటే వెయ్యో ర్యాంక్ వరకు రావచ్చు కదా బీసీఏలు, ఎందుకంటే ఇరవై ఐదు రెట్లు పెంచుకో. మరి దాంట్లో కూడా మనం తెచ్చుకోకపోతే ఎట్లా? బీసీఏ ఉమెన్ నలభై ఆరో ర్యాంక్ వచ్చింది, నలభై ఆరు ఇంటూ ఇరవై ఐదు అప్రాక్సిమేట్గా వేసుకుందాం, ఎక్కడికో వచ్చేస్తుంది. గమనించండి, ఎన్ని రెట్లు పెరిగిపోయింది, తొమ్మిది వందల రెట్లు పెరిగిపోయింది. అంటే దాదాపుగా చూడండి, బీసీసీ జనరల్కి వచ్చాం, ఎనిమిది వందల అరవై ఐదుకి వచ్చింది క్రిస్టియన్స్కి బీసీసీ సర్టిఫికెట్ ఉంటే. ఇంక వీళ్ళు లెక్కే లేదు, నువ్వు ఏం చేసినా కూడా నీకు జాబ్ వస్తుంది. బీసీసీ సర్టిఫికెట్ ఉంటే నీకు జాబ్ వచ్చి తీరుతుంది. అది ఇప్పుడు ఇది నీకు ఒక అద్భుతమైంది. ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే బీసీసీ సర్టిఫికేట్ పెట్టుకుంటే నువ్వు అదృష్టంలాగా ఫీల్ అవ్వాలి ఇప్పుడు. చూడండి, ఎందుకంటే ఇప్పుడు ఎస్సీ జనరల్లో ఎస్సీ జనరల్లో ముప్పై నాలుగో ర్యాంక్ వచ్చి పడింది. అదే నువ్వు బీసీసీలో అయితే ఎనిమిది వందల అరవై ఐదుకి వచ్చేసింది. అంటే అద్భుతం, గమనించండి. బీసీడీ ఉమెన్ పద్దెనిమిది, అదే బీసీసీలో తీసుకుంటే ఎంత అద్భుతంగా ఉంది. ఇంకా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, విజువల్ అవన్నీ అవి తర్వాత నేను సపరేట్గా మాట్లాడుతాను, ఎందుకంటే చాలా పోస్టులు కేటాయించాల, ఆ పోస్టులు కేటాయించదాన్ని కూడా మనం పక్కన పెట్టేస్తాం. కాబట్టి ఇది ప్రాథమిక అంచనా, దీన్ని ఇంకా నేను విశ్లేషణ చేస్తాను చాలా సందర్భాలు. ఎందుకంటే మన ఇంట్లో ఉంటున్నాం, ప్రేరణ చెందడం లేదు, అవకాశం వెళ్ళిపోతుంది. నా మాట అర్థం, అవకాశం వెళ్ళిపోతుంది. ఈ అవకాశం వెళ్ళిపోతే మళ్ళీ నీకు రాదు మిత్రులారా. ఆన్లైన్లో అయినా Tirupati Sripragna studies app download చేసుకో, రాత్రి పగులు కష్టపడు. డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ ఉంది, ఆ వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వండి, సెర్చ్ చేయండి, ప్రయత్నం చేద్దాం, కష్టపడదాం. ఇన్ని ఉద్యోగాలు ఉన్నాయి, ఈ టైంలో మనం ఉపయోగించుకుంటే సక్సెస్ అవుతాం. కాబట్టి మిత్రులారా, అద్భుతమైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్తో ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఇంత అద్భుతంగా ఉండేటటువంటి అంశాలు మళ్ళీ మనం తెచ్చుకోలేకపోతే ఏమవుతారు? కాబట్టి ఈ వెంటనే దీనికోసం ప్రయత్నం చేయి, దీనికోసం రాత్రి పగులు నువ్వు ప్రయత్నం చేయి. నీకోసం నేనున్నా. ఏ రకమైన పరిస్థితి వచ్చినా కూడా, విద్యాపరంగా ఏ రకమైన ఇబ్బంది వచ్చినా నా దగ్గరకు రా, సరైనటువంటి మార్గాన్ని చూపిస్తా, నీకు ఉద్యోగం వచ్చేటట్టుగా చేస్తా. ఈ వీడియో ఈ వీడియో నచ్చితే నీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయి. ముందుగా లైక్ చేయడం మర్చిపోద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి. Good luck.